ద్రవరూపంలో ఉండే నానో యూరియా వినియోగాన్ని భారీగా పెంచాలని కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. సాధారణ గుళికల యూరియాకు బదులు దీనిని వాడటం వల్ల రైతులకు ఎకరానికి నాలుగు వేల రూపాయల వరకు ఆదా కావడమే కాకుండా ఇంకా ఎన్నో సత్ఫలితాలు వస్తాయని కేంద్ర వ్యవసాయ పరిశోధన సంస్థలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో నానో యూరియా ఉత్పత్తిని భారీగా పెంచాలని కేంద్రం నిర్ణయించింది. దీని వినియోగం గణనీయంగా పెంచేందుకు రైతులకు పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని అన్ని రాష్ట్రాలకు తాజాగా సూచించింది. గత ఆగస్టు నుంచి దేశంలో నానో యూరియా వాణిజ్య వినియోగం ప్రారంభమైంది. డ్రోన్ల ద్వారా నానో యూరియా చల్లేందుకు ఇప్పటికే రెండు వందల ఇరవై ఎనిమిది మంది పైలట్లకు శిక్షణ ఇచ్చినట్లు కేంద్ర ఎరువుల శాఖ వెల్లడించింది. డ్రోన్లను నడపడం వల్ల వారికి నెలకు నలభై ఆరు వేల రూపాయల వరకు ఆదాయం వస్తుందని ప్రకటించింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుంచి గత నెలాఖరు వరకు మూడు కోట్ల తొంభై లక్షల నానో యూరియా సీసాలను ఇఫ్కో సంస్థ గ్రామాలకు పంపగా రైతులు రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల సీసాలను కొని పంటలపై చల్లినట్లు తాజాగా వెల్లడైంది. ఇది పదమూడు లక్షల టన్నుల సాధారణ గుళికల యూరియాతో సమానమని తేలింది. రైతులకే కాకుండా ప్రభుత్వం కూడా సాధారణ యూరియాపై ఇస్తున్న రాయితీ నిధులు ఏటా నలభై వేల కోట్ల వరకు ఆదా అవుతున్నాయని తేల్చారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశవ్యాప్తంగా రైతులకే కాకుండా కేంద్ర ప్రభుత్వం సాధారణ యూరియాపై ఇస్తున్న రాయితీ నిధులు ఏటా నలభై వేల కోట్ల వరకు ఆదా అవుతాయని తేల్చారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశవ్యాప్తంగా ఎనిమిది ప్లాంట్లలో ఏటా నలభై నాలుగు కోట్ల నానో యూరియా సీసాలు ఉత్పత్తి చేయాలని కేంద్రం లక్ష్యాన్ని ప్రకటించింది. నానో యూరియాపై పేటెంట్ కలిగిన ఇఫ్కో కంపెనీతో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు National Fertilizers, Rashtriya Chemicals and Fertilizers Limited కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నాయి. ఆ కంపెనీలకు చెందిన ఫర్టిలైజర్స్ ప్లాంట్లలో ఉత్పత్తి ప్రారంభానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పంట పొలాల్లో అధికంగా చల్లుతున్న సాధారణ యూరియా వల్ల కాలుష్యం పెరుగుతోంది, నేల సారం దెబ్బతింటోంది. దీనిని అధిగమించడానికి నానో యూరియా ఉపయోగపడుతుందని భారత వ్యవసాయ పరిశోధన మండలికి చెందిన పరిశోధన సంస్థలు వెల్లడించాయి. నానో యూరియా వాడితే పంటల ఆహారోత్పత్తుల్లో పోషక విలువలు కూడా పెరుగుతాయి. సాధారణ యూరియా బస్తాల రవాణాకు ఏటా రైళ్లు, లారీలకు వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. సీసాల రవాణాతో ఆ వ్యయం గణనీయంగా తగ్గుతోంది.
దేశవ్యాప్తంగా తొంభై నాలుగు రకాల పంటలపై పదకొండు వేల మంది రైతుల పొలాల్లో నలభై మూడు ప్రాంతాల్లో ఐసీఏఆర్ నిర్వహించిన ప్రయోగాల్లో నానో యూరియా వాడకం వల్ల ఎనిమిది శాతం వరకు పంట ఉత్పాదకత పెరుగుతున్నట్లు తేలింది. నానో యూరియాను అర లీటరు చొప్పున సీసాలో రైతులకు విక్రయిస్తున్నారు. ఇది సాధారణ గుళికల యూరియా నలభై ఐదు కిలోలకు సమానమైన పోషక శక్తిని కలిగి ఉంటుంది.